కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Prasanna Kumar గారు, thank you so much. ఇప్పుడు సత్యకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. After a long time Satyakrishna గారిని ఈవెంట్లో చూస్తున్నాను నేను.
ఇక్కడున్న ప్రెస్ వాళ్ళందరికీ అండ్ వచ్చిన అందరికీ గుడ్ ఈవినింగ్ అండ్ హలో. ఈ సినిమా ఎస్టీటీవీ ఫిల్మ్స్ బ్యానర్లో ఇది నా రెండో సినిమా. అండ్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు చదలవాడ బ్రదర్స్కి, ఎస్టీటీవీ ఫిల్మ్స్కి చాలా చాలా thanks. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే అంత అద్భుతంగా వచ్చింది ఈ సినిమా. ఇందులో అందరూ చాలా బాగా నటించారు. అండ్ నా క్యారెక్టర్ ఎస్పెషలీ ఒక అంటే హీరోయిన్ మదర్ క్యారెక్టర్. ఒక మదర్కి ఇలాంటి అమ్మాయి పుడితే ఎంత అదృష్టమో అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. సో అందరి తల అంటే all the mother should see this movie. And ఇంత మంచి నేచర్ ఉన్న అమ్మాయి ఇలా అందరికీ పుట్టాలి అని అనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. అండ్ ఈ సినిమా గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే. సో మీరు అందరూ చూసి ప్లీజ్ మమ్మల్ని బ్లెస్ చేసి థియేటర్స్కి వచ్చి ఈ సినిమా ప్లీజ్ చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి, thank you so much. Now I request Raghda to please speak. చాలా చాలా ఎమోషనల్ డైలాగ్స్ చెప్పారు.